అయితే చాలామంది అడుగుతుంది ఏంటంటే, అన్న SSC GD నుంచి PET PFT conduct చేస్తున్నాం అన్నట్టు ఒక నార్మల్ మెసేజ్ వస్తుంది, టెక్స్ట్ మెసేజ్. అది కూడా అందరికీ రావట్లేదు, కొంతమందికి వచ్చింది. అది ఇప్పుడు వైరల్ అవుతుంది, దానిపైన రెస్పాండ్ అవ్వండి అన్న అని చెప్పేసి అన్నారు. అది ఫోటో కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళు ఆ టెక్స్ట్ మెసేజ్ ఏంటంటే చూడండి ఒకసారి డిస్ప్లే అవుతుంది. Please find attached your call letter for PST PET of candidate GD in Central Armed Police Forces SSC sorry SSF and Assam Rifles 2024 to be held on 13/9/2024. Please take print out and carry with you in examination center అని చెప్పేసి వెన్యూ అని చెప్పేసి ఇచ్చిండు. అయితే ఇది ఏంటంటే ఇది కూడా అందరికీ రాలేదు, మళ్ళీ కొంతమందికి వచ్చిందని చెప్పేసి అన్నారు. ఈ డేట్ ఏంటంటే ఉంది అంటే ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ అని చెప్పేసి వచ్చింది. అయితే ఇది ఇప్పుడు నిజమా అబద్ధమా అంటే ఇది మ్యాక్సిమము ఇలాంటివి అందరు క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేయడం ఇలాంటివి పెద్ద రిస్క్ ఏం కాదు, అంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఈజీగా క్రియేట్ చేస్తారు. బట్ ఏంటంటే ఇలాంటి మ్యాక్సిమం మనం నమ్మకపోవడం బెటర్. నేనేం చెప్తున్నా అంటే 50% ఫేక్ అని చెప్తున్నాను. ఎట్లా అంటే మనకి ఒకవేళ కండక్ట్ చేస్తున్నాడు అంటే నువ్వు ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్ నుంచి కండక్ట్ చేస్తున్నావు అంటే ఒక 4 డేస్ బిఫోరే నీకు మెసేజ్ వస్తుంది. 4 డేస్ బిఫోర్ నుంచి నీకు మెసేజ్ వస్తుంది. అది కూడా కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత నువ్వు కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పేసి మెసేజ్ వస్తుంది. అంతేగాని ఇప్పుడు ఇంకా నీకు 1 మంత్ టైం ఉంది, అప్పుడు ముందునే నీకు మెసేజ్ వచ్చింది అంటే ఇది మ్యాక్సిమం ఏదో ఒక ఫ్రాడ్ ఉండే ఉంటుంది దీంట్లో, ఓకేనా, ఫేక్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంత టైం ఇవ్వడు. ఒకవేళ నీకు ఆగస్టు ఎండింగ్ నుంచి కండక్ట్ చేసినా కానీ 15 డేస్ నుంచి 15th నుంచి అడ్మిట్ కార్డ్ ఇస్తాడు. ఆ అడ్మిట్ కార్డ్ ఇచ్చి ఏంటంటే నీ డేట్ వచ్చే టైంకి ఒక 2 to 4 days ముందు ఏంటంటే నీకు ఇలా నార్మల్ మెసేజెస్ వస్తాయి. అంతేగాని ఇప్పుడు ఏకంగా మనకి 1 మంత్ ముందు నుంచే ఈ డేట్స్ ఇచ్చిండు. దాంతోపాటు ఏంటంటే నార్త్ సైడు యూపీ నోయిడాలో ఉన్న మా ఫ్రెండ్ సిఆర్పిఎఫ్కి కాల్ చేసి అడగడం కూడా జరిగింది. దాంతోపాటు కొంతమంది మిత్రులు అడగడం జరిగింది. ఆ కాల్ రికార్డు అంటే సిఆర్పిఎఫ్కి కాల్ చేసి ఇలా న్యూస్ అంటే టెక్స్ట్ మెసేజ్ వస్తున్నాయి, అవి నిజమేనని చెప్పేసి కాల్ చేయడం జరిగింది. కావాలంటే అది ఒకసారి కాల్ రికార్డ్ వినండి.
हाँ, काम बताएं।
सर ये SSC GD का एक टेस्ट मैसेज वायरल हो रहा है, ये फिजिकल के नोटिस का, वो रियल है या फेक है सर?
SSC GD ये 24 वाला अभी इसका डेट नहीं आया, आप 25-30 तारीख तक वेट करो, ठीक है?
2024 सर। हाँ हाँ सर। फिजिकल डेट के सर ये मैसेज वायरल हो रहे हैं वो।
अरे भैया वेट करो, अभी अभी हमारे पास कोई सूचना नहीं है, अभी अभी इसकी कोई डेट नहीं आई।
अच्छा, 25-30 तक आ जाएगी डेट इसकी?
25-30 तारीख तक वेट करो, तब तक देखते हैं, अगर आएगी तो नोटिफिकेशन में डाला जाएगा।
अच्छा, मैसेज आया टेस्ट मैसेज।
अरे भैया किसमें मैसेज दिया?
टेस्ट मैसेज मोबाइल पे।
अरे मोबाइल पे कैसे आ जाएगा? और जब हमसे बात कर रहे हैं, हमारा खुद का CRP का वेबसाइट है, SSC website है ना, तो उसमें डालेगा ना वो सच माना जाएगा कि ये फेक माना जाएगा?
हाँ। हाँ तो सर वही तो जानकारी लेनी थी वैसे।
हाँ, वो आएगा तब उसमें वेबसाइट में देख लेना, नोटिफिकेशन आपको पक्का मिलेगा।
5 లోపు మీకు రావచ్చు, అప్పటి వరకు వెయిట్ చేయండి. అంతేగాని అఫీషియల్గా రాంది ఇలా మెసేజెస్ వస్తే దాన్ని నమ్మరాదు. మీరు ఎప్పుడైతే అఫీషియల్గా వస్తుందో అప్పుడే నమ్మండి అని చెప్పేసి CRPF నుంచి అయితే మనకి అతని కాల్లో చెప్పడం జరిగింది. ఓకేనా? కావాలంటే మీరే వినండి, విన్నారు కదా. అంటే ఎప్పుడైతే మేము కండక్ట్ చేస్తామో అప్పుడు అఫీషియల్ పెడతామో అప్పుడు మీరు ఫాలో కండి. అంతేగాని ఇలా టెక్స్ట్ మిస్ వచ్చినాయి, అలా అదొచ్చింది ఇది వచ్చిందని చెప్పేసి వాటిని నమ్మి మీరు ఆగం కాకండి అని చెప్పేసి అతను అనకనే అన్నాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఏంటంటే ఇలాంటివి మనకి మ్యాక్సిమం క్రియేట్ చేయడానికి చాలా ఉంటుంది. బట్ ఏంటంటే అతని మాటలను బట్టి మ్యాక్సిమం మనకి సెప్టెంబర్ 10 నుంచి 10 తర్వాతనే కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ సెప్టెంబర్లో 10 నుంచి కండక్ట్ చేస్తుండడం అంటే మనకి ఈ ఆగస్టు లాస్ట్ వీక్ కల్లా మనకి అడ్మిట్ కార్డ్స్ రావాలి. ఒకవేళ ఆగస్టు లాస్ట్కే మనకి కండక్ట్ చేస్తున్నాడు అంటే ఇంకో 2 రోజులు వెయిట్ చేస్తే మనకి ఆగస్టు 15 లేదా ఆగస్టు 18 నుంచి మనకి అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవుతాయి. ఓకేనా? అంతేగాని ఇలాంటి న్యూసెస్ పట్టుకొని వేరే ఛానల్స్ వాళ్ళు వైరల్ చేయడం కానీ అలాంటి మీరు కొంచెం ఆలోచించండి, ఆలోచించి దాన్ని ఫాలో కండి. ఇప్పుడు ఇది ఫేకా నిజమా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ సార్ యొక్క కాల్ రికార్డ్ కానీ ఈ ఇన్ఫర్మేషన్ బట్టి మీరే డిసైడ్ కండి ఫేక్ అయి ఉంటుందా నిజమై ఉంటుందా. ఒకవేళ ఇది నిజమై ఉన్నా కానీ అసలు అంత 1 మంత్ బిఫోర్ అయితే ఇలా మెసేజెస్ రావు జనరల్గా. సరే చూడండి, ఒకవేళ మనకి సెప్టెంబరు 10 నుంచి కండక్ట్ చేసినా కానీ మనకి చెప్పినాను కదా ఆగస్ట్ ఎండింగ్ కల్లా వచ్చేసి మీకు 4 డేస్ బిఫోర్ అయితే మనకి మెసేజెస్ వస్తాయి. కాబట్టి మనకి ఇలాంటివి అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనకైతే సెప్టెంబర్ నుంచి అయితే డెఫినెట్గా ఈవెంట్స్ ఉంటాయి. ఒకవేళ ఆగస్టు ఎండింగ్, ఇంతకుముందు వీడియోలు చెప్పినాను, ఆగస్టు ఎండింగ్ కల్లా ఏదో ఒక అప్డేట్ ఇస్తాడు, అయితే ఈవెంట్స్ అనే పెట్టేసి ఒకవేళ ఆగస్ట్ ఎండింగ్ కల్లా ఈవెంట్స్ పెడుతుండు అంటే ఆగస్టు 15 తర్వాత ప్లస్ are minus 4 days అంటే 15 అంటే మనకి 18, 19 కల్లా అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేస్తాడు. లేదు ఒకవేళ నీకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్లో కండక్ట్ చేస్తున్నాడు అంటే ఆగస్ట్ ఎండింగ్ కల్లా మనకి అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేస్తారని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఓకేనా? ఇదైతే ఈరోజు ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలామంది ఇలా మెసేజెస్ వస్తున్నాయి అని చెప్పేసి గందరగోళానికి గురై నాకు మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. సో దానికోసం నేను లేట్గా రిప్లై ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో అంటే ఫాస్ట్గా రిప్లై ఇచ్చేసి ఏదో ఫాస్ట్గా నేను చేసేసిన నా ఛానల్ నుంచి వచ్చిందని చెప్పేసి ఉద్దేశం నాకు లేదు. సో దాని గురించి ఒకటికి రెండు సార్లు నేను ఆలోచించి అది నిజమేనా లేదా నాకు తెలియకుంటే మా ఫ్రెండ్స్కి అంటే నార్త్ సైడ్ ఉన్నటువంటి మా ఫ్రెండ్స్కి అంటే ఏదైతే హెడ్ క్వార్టర్లో ఉన్నా మా ఫ్రెండ్స్కి కాల్ చేసి తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ నాకు 50% నమ్మచ్చు అని అనిపించినా కానీ నేను చెప్పడం జరుగుతుంది. అంతేగాని నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదంటే నేను చెప్పాను. ఈ మెసేజ్ నాకు ఎప్పుడు వచ్చిందంటే నేను నిన్న డ్యూటీ అంటే మార్నింగు నాకు 11కి ఏమో వచ్చింది, 11:10 11కి ఏమో ఇవి పెట్టడం జరిగింది. సో నాకు అప్పుడే వచ్చింది కానీ నేను అప్పుడు వీడియో చేయలేదు. ఎందుకంటే అసలు ఇది నిజమా కాదా అని చెప్పేసి నేనే ఒక 10 to 15 minutes నాది నేనే ఆలోచించుకున్నాను. ఓకేనా? అసలు ఒకవేళ నిజమైనా కానీ ఇంత ముందు రావడం ఏంది మెసేజెస్ అని చెప్పేసి. ఓకేనా? సో దీని గురించి నేను ఒకటికి రెండు తెలుసుకొని వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఏమైనా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్తే, సో ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా మా ఛానల్ ఇస్తాము. ముందే నా ఛానల్ ఇవ్వాలనే ఉద్దేశం లేదు, బట్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంచెం అక్యురేట్గా ఉండాలి అని చెప్పేసి, చెప్పేది వాళ్ళకి నిజం అయ్యి ఉండాలి అని చెప్పేసి నా ఉద్దేశము, మన ఛానల్ ఉద్దేశము. సో ఇంకా ఏ అప్డేట్ వచ్చినా కానీ చెప్తాను. ఎస్ఎస్సి ఎంటీఎస్ హవాల్దార్కి ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయి కదా, దాని యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ 45 డేస్లో ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి కూడా ఒక వీడియో చేస్తాను. అంతేకాకుండా నెక్స్ట్ ఎస్ఎస్సి జీడీ కూడా వీడియోలు చేసుకుందాము. ఇది అయితే ఈరోజు video. Thank you, thanks for watching. Have a nice day.